ఎందుకంటే అమరావతి the best capital కాబోతుంది కనుక మీ అందరూ కూడా నడుం బిగించి రేపు అందరూ తప్పనిసరిగా అటెండెంట్ అవ్వాలని కూడా కోరు.
టీవీలో చూడడమే.
బాబు సైడ్ ఉంది మీరు.
అమ్మా తీమా బాబు.
మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం. జై మాదిగా, ఉండవల్లి శ్రీదేవి గారికి జై.
ఒకసారి మా ఎదుట కనిపించగా బంగారు ఆ బంగారు కలిశాల శిఖరాల మెరయ భక్తుల హృదయాల భక్తుల హృదయాల కుసుమ.
సైడ్ వచ్చేయండి.
ఈరోజు పలమనేరు నియోజకవర్గానికి విచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత మాదిగ కార్పొరేషన్ చైర్మన్ గారు అయినటువంటి ఉండవల్లి శ్రీదేవి గారికి స్వాగతం, సుస్వాగతం.
సైడ్ రాకుంటే
అదేవిధంగా ఇప్పుడు పలమనేరు టౌన్ కమిటీ అధ్యక్షులు ఆర్బీసీ కుట్టి గారిని సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. మేడం గారు. నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు శివకుమార్ గారు ఉండవల్లి శ్రీదేవి గారిని శాలువాతో సత్కరిస్తున్నారు.
అందరికీ నమస్కారం. Palamaner, what is this? Palamaner, Palamaner, Palamaner అంటే నాకే భయం వేస్తుంది. రాయలసీమ అంటే సీమ గడ్డ అని ఫ్యాక్షన్ చూపిస్తుంటారు సినిమాల్లో. అసలు హీరో అయితే మట్టి తీసుకొని కళ్ళకద్దుకోవడం ఇలాంటివన్నీ చూస్తే చాలా భయం వేసేది. అంటే రాయలసీమ అంటే ఇంత భయంకరంగా ఉంటుందా ఫ్యాక్షన్ అని. కానీ ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు మీరందరూ కూడా పట్టిన జెండా దించకుండా తెలుగుదేశం అండగా ఉండి, ఎక్కడైనా ఎమ్మెల్యే అంటే మాజీ ఎమ్మెల్యే ఉంటుంది, మాజీ ఎంపీ ఉంటాడు, కానీ కార్యకర్తలకి మాజీ అనే మాట లేదు. ఇలాంటి కార్యకర్తలు ఉండబట్టే ఈ రోజు మరి నలభై మూడు సంవత్సరాలు మరి కంప్లీట్ చేసుకొని తెలుగుదేశం మనకి కడప గడ్డ, ఈ కడప గడ్డల్లో గడపలన్నీ పసుపు మయం చేసినందుకు మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు మరి ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో అంటే వైసీపీలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నా. కానీ ఆ ప్రభుత్వంలో మరి ఎలాంటి అరాచకాలు, ఘోరాలు ఇవన్నీ కూడా చూసి నాలాంటి చదువుకున్న వాళ్ళు, మీ అందరికీ తెలుసు, నేను ఒక డాక్టర్ని, గైనకాలజిస్ట్ అండ్ ఐవీఎఫ్ స్పెషలిస్ట్. నేను అమెరికాలో ఎండి చేశాను. మరి చాలా రెండు వేల పైన టెస్ట్ ట్యూబ్ బేబీ చేసినందుకు గాను నాకు వైద్యరత్న, వైద్య విద్వాన్, వైద్య శిరోమణి, అంబేద్కర్ ఎక్సలెన్సీ అవార్డ్స్ వచ్చినాయి. మరి చాలా టీవీ షోస్ మూడు వేల పైన నేను హెల్త్ షోస్ చేశాను. మరి నన్ను తీసుకొచ్చి రాజధాని అమరావతిలో ఇక్కడే ఉంటుంది అమరావతి అని చెప్తే మరి నేను రావటం ప్రతి వాళ్ళకు కూడా అమరావతి ఇక్కడే ఉంటుందని చెప్పి ఓట్లు వేయించుకోవడం జరిగింది. కానీ గెలిచిన ఆరు నెలలకే అసెంబ్లీ సాక్షిగా రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లోనే మూడు రాజధానులు అనుకుంటూ రాగం తీసేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇంకా ఏమన్నా మంచి పనులు చేస్తాడా ఇది కాకపోతే అంటే కౌలు వేయరు, అక్కడ వాళ్ళకి ఒక లైట్ వెలగదు. మరి ఇలాంటి భయంకరమైన పరిస్థితిలో మద్యం అంటేనేమో మద్యం కుంభకోణాలు. మరి మీ అందరికీ తెలుసు, ముప్పై లక్షల మంది ఆ కల్తీ మద్యం తాగి అందరు కూడా హాస్పిటల్ పాలవటం, ముప్పై వేల మంది చనిపోవటం, ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. మరి మీ అందరూ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్నా క్యాంటీన్లు అంటే పేదవాడి కడుపు నింపడానికి ఐదు రూపాయలతో అన్నా క్యాంటీన్లు మరి స్టార్ట్ చేస్తే అవన్నీ మూసేశారు. మరి గెలిచిన దగ్గర నుంచి మీ అందరికీ తెలుసు, ఎక్కడ మీరు ఎప్పుడైనా వచ్చారా అమరావతి? చంద్రబాబు నాయుడు గారు ఇల్లు చూసారా? పక్కనున్న ప్రజావేదికను కొట్టేశారు.
ఇవన్నీ చూస్తుంటే అది ఆల్మోస్ట్ పది కోట్ల పైన ఉంటుంది. నేను ఒకసారి ఢిల్లీ వెళ్ళాను, ఎందుకంటే నాకు అక్కడ కొంతమంది ఒక నేను కూడా ఒక కేసు పెట్టడం జరిగింది అక్కడ తెలుగుదేశం వాళ్ళ మీద. ఎందుకంటే నన్ను తిట్టారు వాళ్ళు ఒక భయంకరమైన వర్డ్ యూజ్ చేసి. అప్పట్లో నేను వైసీపీ కనుక నేను ఢిల్లీ వెళ్ళి అక్కడ ఉమెన్స్ కమిషన్ రేఖా గుప్తా గారితో మాట్లాడుతుంటే ఆమె నాకు చెప్పింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఆయన చాలా విజనరీ కదా, మరి ఆయన కట్టిన ప్రజావేదిక తొమ్మిది కోట్ల పైన ఉంటే కూలగొట్టడం ఎందుకు, అది వాడుకోవచ్చు కదా వేరే పనులకి అని ఆమె క్వశ్చన్ వేస్తే నేను అనుకున్నాను అప్పుడు, అప్పుడే అనుకున్నాను గెలిచినప్పుడే, అంటే ఒక విజనరీ లీడర్ మనందరికీ ఆయన యొక్క థింకింగ్ అసలు అర్థం కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిదంతా హైటెక్ హైటెక్ సిటీ అంటే ఎక్కడో హైదరాబాద్లో మెట్ట ప్రదేశంలో, అక్కడ నీరు లేని ప్రదేశంలో ఏమి పరిశ్రమలు రావు. అలాంటి చోట IT తీసుకొచ్చి ఒక హైటెక్ సిటీని ఆయన నిర్మించి రెండు వేల కోట్లతో అది నిర్మిస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ పదహారు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తుంది. ఆయన ఎప్పుడో చెప్పాడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో విజన్ ట్వంటీ ట్వంటీ అని. ఎవరైనా విన్నారా? మీకు ఒక సంవత్సరం తర్వాత ఏమని చెప్తే ఆ సంవత్సరానికి రాజెవరో రెడ్డి ఎవరో ఏమో అని అలా అనుకునే మెంటాలిటీ మంది. కానీ ఆయన విజనరీ, ముందు చూపు, అంటే భావితరాలకి మనం ఏమందించాలి, మనం బాగుండాలి, మన కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలి అంటే అది స్వార్థం. అలా కాకుండా నాతో పాటు చుట్టుపక్కల వాళ్ళు బాగుండాలి, అందరూ బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి అంటే అది ఆయన విజనరీ. మరి ఈరోజు మనకి నవ్యాంధ్రకి ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్తే మీరు వింటున్నారా? నమ్ముతారా? నమ్ముతారు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఒకటి చూసాం హైటెక్ సిటీని. కనుక ఈరోజు అంత విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు, ఆయన almost forty three years of industry, ఆయన ఎమ్మెల్యే దగ్గర నుంచి ఇప్పటి వరకు ఫార్టీ త్రీ ఇయర్స్ ఆయన ఒక అమరావతి ఏంటి, హైటెక్ సిటీ ఏంటి, ఇన్ని కార్యక్రమాలు అంటే ఒక IT సెక్టర్లో మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే అన్న స్వర్గీయ తారకరత్న నందమూరి తారకరత్న ఎన్టీఆర్ గారు మరి ఈ పార్టీని స్థాపిస్తే ఒక బీజం నాటారు. ఎందుకంటే తెలుగువారి ఆత్మగౌరవానికి, ఎందుకంటే ఎప్పుడు కూడా తెలుగు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి కూడా మన గౌరవాన్ని ఎక్కడ తాకట్టు పెడుతున్నారు, ఢిల్లీ పెద్దల దగ్గర తాకట్టు పెడుతున్నారు. కాకుండా మన ఆత్మగౌరవంతో మనమే మనం పాలించుకోవాలి, ఎవరో దయాదాక్షలు మనకొద్దు అని ఆయన ఆ రోజే తిరగబడి మరి తెలుగుదేశం పార్టీని పెట్టి మన ఆత్మగౌరవాన్ని కాపాడితే అప్పుడే అన్నారు, మన ఇంటికి శోభనిచ్చేది ఏంటి? పసుపు. మరి మన రాష్ట్రానికి శోభనిచ్చేది తెలుగుదేశం పసుపు జెండా. అదే మన ఆంధ్ర రాష్ట్రం తెలుగు జాతి గౌరవానికి అదొక ప్రతీక. ఈరోజు మనం గర్వంగా చెప్పుకోగలం, చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ వేసిన బీజాన్ని ముందుకు తీసుకెళ్ళి తెలుగువారి యొక్క మంచితనాన్ని, తెలుగువారి యొక్క పట్టుని అంటే నాలెడ్జ్ ఏ విధంగా ప్రపంచానికే పరిమితం అంటే తెలియజేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మరి లోకేష్ గారిని మీరు చూస్తే ఆయన ఒక ఇనుప ముక్కలాగా సాన పెట్టిన ఇనుప ముక్క ఏ విధంగా మంట నుంచి భగభగమంటూ వస్తుందో ఆ ఖడ్గంలాగా ఆయన తయారై ఆంధ్ర రాష్ట్రం అనే సునామీలో ఆయన యొక్క సైకిల్ యొక్క ధాటికి తట్టుకోలేక నూట అరవై నాలుగు ఎమ్మెల్యే టికెట్స్ తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు ఎన్డీఏ కూటమికి. అంటే ఏ విధంగా ఆయన ప్రజాయాత్ర చేశాడు యువగళంతో, మరి అందరూ కూడా తన గళాన్ని, అంటే మన ఆ రోజు ఇప్పుడు చెప్తున్నారు కుప్పం దాటిన తర్వాత ప్రజలు కూడా సరిగా లేరు, అందరూ భయపడుతున్న టైంలో మీ పలమనేరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎమ్మెల్యే గారు మోరల్ సపోర్ట్ ఇచ్చి ప్రజలను సమీకరించి మీరందరూ లోకేష్ బాబుకి అండగా నిలిచి మరి మైక్లు ఇలా మాట్లాడటానికి మైకులు కానీ ఎలాంటి ప్రచారం లేకపోతే స్టూల్ ఎక్కి మాట్లాడిచ్చాము అని చెప్తున్నారు. అంటే అది కదా మీ గొప్పదనం. You are so strong, I really like you people. ఇంత గట్టిగా మరి ప్రతిపక్షంలో ఉండి కూడా ఆ సైకోని ఎదుర్కొన్నారంటే ఆ పిల్ల సైకోల్ని సైకోల్ని ఎదుర్కొని నేను ఎలా వచ్చానో నాలాగా మీరు కూడా ఉన్నారు కనుక నన్ను అందుకే ఇక్కడ వేసారేమో అనుకుంటున్నాను. కనుక ఈరోజు నేను చెప్పాలనుకుంది ఏంటంటే చాలా ఉన్నాయి చెప్పడానికి, కానీ మనకి ఈరోజు మహానాడు గురించి మరి మీ జన సమీకరణ సమీకరణ అవసరం లేదనిపిస్తుంది నాకు. ఇక్కడ మీరే వెళ్తారు, ఎందుకంటే ఇప్పుడే చెప్తున్నారు మేము అందరం కడపలో రూమ్స్ బుక్ చేసుకున్నాము, అందరం we are all ready అని. కనుక ఈరోజు మీ అందరూ కూడా మొట్టమొదటిగా ఎక్కువ మంది వెళ్తున్న ఐదు వేల టార్గెట్ ఇచ్చారని చెప్తున్నారు. ఇక్కడ మీకు I think Palamaner mandal municipality, then Vikota, then Pedda Panjani, then Gangavaram, Baireddipalli. ఇక్కడ నుంచి ఓన్లీ వన్ వన్ థౌజండ్ పంపిస్తే ఫైవ్ థౌజండ్ అయిపోతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారికి పలమనేరు హోరు వినిపించాలంటే మీరు ఎక్కువ మందిని జనాభాని సేకరించి సమీకరించి పంపించాల్సిందిగా ఈరోజు నేను మీ అందరు కూడా ఒక రిక్వెస్ట్ అనుకోండి, లేకపోతే మీ ఎమ్మెల్యే గారి ఆదేశాల మీద మరి నేను నిన్ననే మాట్లాడటం జరిగింది. ఏం పర్వాలేదమ్మా, నువ్వు మీరుంటే బాగుంటుంది సార్ అన్నాను. ఎప్పుడు కూడా నేను చాలా చోట్ల కూడా జగ్గయ్యపేట వెళ్ళాను. I think పిఎం మొబిలైజేషన్ కొరకు, తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్కి మైలవరం వెళ్ళాను. మరి ఇక్కడికి వచ్చినప్పుడు అప్పుడు ఎమ్మెల్యేస్ ఉన్నారు, అందరు ఉన్నారు. మరి నేను ఒక్కదాన్ని ఇలా రిప్రజెంట్ చేయాలి, నేను తెలియదు కదా వీళ్ళెవరికి అంటే, ఏం అవసరం లేదు, మా వాళ్ళు చాలా మంచి వాళ్ళు, మీరు వెళ్ళి మాట్లాడండి, వాళ్ళు అంతా చేసేసుకుంటారని చెప్పారు. కనుక ఈరోజు నిజంగా అసలు ఎమ్మెల్యే లేకుండా, ఎవరు లేకుండా, మండల అధ్యక్షులు ఇక్కడ I mean అందరు సర్పంచులు, మీ అందరి క్యాడర్తో నేను రిప్రజెంట్ చేసి మాట్లాడటం అంటే నిజంగా నేను కూడా ఒక ఎమ్మెల్యే లాగా ఫీల్ అవుతున్నాను ఈరోజు. ఈరోజు మరి మీ అందరికీ చాలా సంక్షేమ కార్యక్రమాలు వంద పైన ఉన్నాయి, అవన్నీ చెప్తూ ఉంటే మీకు I think it will be too late. ఎందుకంటే మీ అందరికీ తెలుసు పెన్షన్ దగ్గర నుంచి మరి మనం నాలుగు వేలు ఎలా ఇస్తున్నామో. మరి జగన్మోహన్ రెడ్డి గారు యాక్చువల్గా నాకు ఎందుకు మీరు తెలుగుదేశంకి వచ్చారు అనే క్వశ్చన్ అడిగితే, నేను డే వన్ ఆయన సంతకం పెట్టిన రోజు నేను చాలా యాంగ్షియస్గా, ఫస్ట్ టైం ఎమ్మెల్యే, నేను త్రీ మంత్స్లోనే నేను డాక్టర్గా హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తున్నా. నన్ను పిలిచి ఈ యొక్క తాడికొండ అమరావతి క్యాపిటల్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, దానికి మరి మీలాంటి వాళ్ళు వచ్చి I mean educated people వచ్చి గెలిపించాలి అంటే నేను చాలా తిరిగి చాలా కష్టపడి గెలిచాం. ఎందుకంటే అక్కడ వచ్చినప్పుడు చాలామంది చెప్పారు నూట డెబ్బై నాలుగు ఎమ్మెల్యే టికెట్స్ ఒక్క సైడ్ అయితే తాడికొండ అమరావతి అనేది సపరేట్ అని. నాకు చాలా అప్పుడు ఇదేంటి నాకు తెలియదు, ఇది ఇది లాస్ట్లో ఉన్నదా అని చాలామంది అన్నారు. శ్రీదేవి గారు ఓడిపోవటానికే వచ్చారని. అక్కడ తెలుగుదేశం సైడ్ నుంచి కానీ వైసీపీ నుంచి నేను గెలుస్తానని ఎవరు అనుకోలేదు. కానీ నేను గెలిచినప్పుడు అందరూ చాలా ఆశ్చర్యపడిపోయారు కూడా, ఎలా గెలిచింది మా మూడు నెలల్లో వచ్చి రాజధాని టికెట్ అని. అయితే నేను చాలా ఫస్ట్ టైం అందరూ చెప్తారు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కష్టపడితేనే పార్టీలో టికెట్లు వస్తాయని. మీకు ఎలా వచ్చారేమో, మీకు రెడ్ కార్పెట్ వేసి మరి టికెట్ ఇచ్చారు, మీరు గెలిచేశారు అంటే నేను చాలా అంటే యాంగ్షియస్గా ఏం సైన్ పెడతాడో జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే ఆయన మొట్టమొదటి సంతకం దేని మీద పెట్టాడు చెప్పండి, మీరు ఎవరైనా తెలుసా? పెన్షన్. ఆయన చెప్పిన వాగ్దానం ఏంటి? మూడు వేలు. అక్కడ పెట్టింది ఏంటి? రెండు. నేను అప్పుడే డిసప్పాయింట్ అయిపోయాను ఆ రోజే, ఇదేంటి అసలు అంటే మాట తప్పను మడమ తిప్పను, విశ్వసనీయత విలువలు, ఇదేంటి ఫస్ట్ సంతకంలోనే ఎక్కడ విశ్వసనీయత ఉంది అని ఆ రోజు అనుకున్నా నేను, ఇదేదో పోయే కళ వచ్చేస్తుంది వీళ్ళకని. ఎందుకంటే మనం ఒక్క మాట చెప్పినప్పుడు కనీసం పది చెప్తే ఒక్కడన్నా ఆ రోజు మనం ప్రమాణ స్వీకారం చేసిన రోజన్నా కరెక్ట్ సంతకం పెట్టాలి కదా. రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి ఐదేళ్లకి మూడు వేలు. తర్వాత తర్వాత చెప్పిందండి నేను మూడు వేలు కంటే ఇంకా పెంచలేను, వేరే వాళ్ళు అసలుకి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అంటే మోసకారి, ఆయన అసలు పెంచనే పెంచడని చెప్పాడు. ఇప్పుడు ఏమైంది?
నాలుగు వేలు మీరు పోయి డైరెక్ట్గా ఇస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారు లబ్ధిదారులు ఇంట్లో కూర్చొని ఆయనే టీ తా చేసి టీ తెచ్చుకొని టీ ఇచ్చి ఆయన తాగి మరి నాలుగు వేలు ఇచ్చి మరి మూడు వేలు బకాయిలు కూడా మొత్తం కలిపి ఏడు వేలు ఇచ్చామా లేదా? ఆ రోజు నేను మంగళగిరిలో ఉన్నాను లోకేష్ గారి దగ్గర. అంటే ఇవన్నీ చూస్తుంటే మనకి ఒక వైబ్ ఉంటుంది. మనం కొంతమంది మనుషుల పక్కన కూర్చున్నప్పుడు వీళ్ళు నెగిటివ్ ఆర్ పాజిటివ్, మనకి ఎలాంటి వైబ్ వస్తుంది. కొంతమందిని చూస్తుంటే మనకి అసలు మాట్లాడబుద్ధి కాదు, కొంతమంది చూస్తుంటే వీళ్ళు ఏం చెయ్యరు, they are always some people they are all very depressed, ఏం మాట్లాడినా కొంచెం ఇది కాదనేసి. ఆ కాదే వైసీపీ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ అయితే జగన్ ఒక ప్రిజనర్, అవునా? చంద్రబాబు నాయుడు గారు కన్స్ట్రక్షన్ చేస్తే ఈయన డిస్ట్రక్షన్. సో అన్నీ మీ పిల్లలకి ఆపోజిట్ వర్డ్స్ మీరు నేర్పించుకోవచ్చు. ఇక్కడే చిన్నప్పుడు మనం చదవక్కర్లేదు, అర్థాలు అవన్నీ పర్యాయ పదాలు ఉంటాయి కదా. సో ఒక పర్సన్ని మనం నమ్మాలి అంటే ఆయన చేసిన ఏంటి విధి విధానాలు ఎలా ఉన్నాయి, ఆయన చేసిందేంటి? మా నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన చేసిన ఆరోగ్యశ్రీ, ఆయన చేసిన పథకాలు మళ్ళా మీకు తీసుకొస్తాను అని ఆయన చేసిన పాదయాత్రలో మరి ఎవరైనా అడ్డుకున్నారా? ఆ రోజు నేను కూడా నడిచాను ఆయనతో. మరి అడ్డుకోకుండా అలా ఫ్రీ హ్యాండ్ ఇచ్చి మరి ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అడ్డుకుంటే ఆ పాదయాత్ర జరిగేదే కాదు. కానీ ఈరోజు లోకేష్ గారి పాదయాత్రను అడ్డుకున్నారా? అంటే ప్రతిదీ మీరు చూస్తే కంపేర్ అండ్ కాంట్రాస్ట్. సో ఒక పర్సన్ ఎలాంటి వాడు అనేది మీకు తెలుస్తుంది. సరే, మద్యం మీ అందరికీ తెలుసు, ఎలాంటి మద్యం ఇచ్చారు? మేము అప్పుడు ఎమ్మెల్యేస్ ఉన్నప్పుడు మద్యం అనే దుకాణాల్లో ఎవరుండేవాళ్ళు తెలుసా? All M Tech, B Tech, engineer student. ఇదేంటి ఇవి ఇక్కడ సూపర్వైజర్స్ వీటికి ఇలాంటి వాళ్ళు? అంటే ఆయన ఇచ్చిన ఉద్యోగాలు ఎంత? మెగా డిఎస్సి, మెగా డిఎస్సి అని చెప్పాడు. మెగా డిఎస్సి ఇదేంటి చంద్రబాబు నాయుడు గారు పదహారు వేలేనా, నేను వస్తే ఇరవై లక్షలు పైన ఇస్తానని చెప్పాడు. ఇచ్చాడా? ఎవ్రీ ఇయర్ జనవరిలో జాబ్ క్యాలెండర్ వదులుతానని చెప్పాడా లేదా? మెగా డిఎస్సి ఇస్తానాడు లేదా? కానీ జనవరి వచ్చినప్పుడు ఆయన ఏ క్యాలెండర్ వదిలాడు? సాక్షి క్యాలెండర్ వదిలాడు. ఎక్కడ కూడా డిఎస్సి ఎక్కడ ఉద్యోగం రాలేదు. అదే చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఆయన I mean టెన్యూర్లో ఆల్మోస్ట్ నైన్టీన్ నైన్టీ six నుంచి మొన్నటి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు and you have lot of sixty forty six lakhs పైన టీచర్స్కి ఉద్యోగాలు వచ్చినాయి. ఆయన సపోజ్ ఇక్కడ ఎంతమంది ఎస్సీస్ ఉన్నారో నాకు తెలీదు. ఈ ఎస్సీ ఎస్టీ పథకాలన్నీ కూడా ఇరవై ఏడు పథకాలు తుంగలో తొక్కేసి ఎస్సీ సప్లాన్ నిధులు అన్నీ కూడా ఏం చేశాడు? డైవర్ట్ చేసేసుకున్నాడు. అంత ప్యాలెస్. ఇప్పుడు మీరు ఆ ప్యాలెస్ చూస్తే ఎట్లా ఉంటుంది? ఒక మోడర్న్ జైల్ టైప్లో ఉంటుంది. రోజు నేను దాన్ని చూసుకుంటే వస్తా, ఇక్కడ ఈయన దగ్గర నేను ఎమ్మెల్యేగా ఉందనిపిస్తుంది. అంటే అసలుకి మనిషి ఒక సైకాలజీ, ఒక సైకోలాగా ప్రతి వాడని కూడా హింసించటం, ప్రతి దాంట్లో కూడా ఇసుకలైతేనేంటి, మద్యం అయితేంటి, పంచభూతాలని దోచుకొని దోచుకో ఎప్పుడు కూడా వాళ్ళు ఒక పేరు చెప్తే మీలాంటి వాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు suppose so and so person some, మీ పేరు రాము, రామచందర్, నేను రామచందర్ అని ఆయన చెప్తే ఏంటన్నా రామచందర్ ఏంటన్నా అంటే ఆయన మైండ్ ఇక్కడ ఉండదు. ఆ మనిషి ఏం చెప్తున్నాడో ఆ మైండ్ అంతా మద్యంలో సాయంత్రానికి ఎంత వస్తుంది, నైట్ ఎంత కలెక్ట్ చేసుకుంటారు, ఎన్ని సూట్ కేసులు వస్తాయి, లేకపోతే ఇంకొక కుంభకోణం ఇంకో స్కామ్లో ఇంకేమొస్తుంది, ఇవన్నీ ఆర్ట్లోనే ఉంటాడు తప్పితే మనం చెప్పే మాట కూడా ఆయనకు అర్థం కాదు. నేను ఒకసారి ల్యాప్టాప్లో మొత్తం తాడికొండ కావాల్సినవి అన్నీ రాసుకొని మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తీసుకెళ్ళి ఇవి కావాలి మాకు, ఈ డ్యామ్ కావాలంటే ధనంజయ రెడ్డి అన్న కొంచెం చూడన్నా అంటున్నాడు. అంటే అసలుకి సీఎం ఎవరు అంటే అంటే మనం చెప్పే ఒక ఎమ్మెల్యే చెప్పే మాట ఆయనకి అర్థం కాదు, వినిపించదు, నాలెడ్జ్ లేదు. సో ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే ఎవరికి కూడా ఆయన న్యాయం చేయడానికి రాలేదు. ఆ వైసీపీ గూండాలు ఫోర్ ట్వంటీ బ్యాచ్ బాగుపడటానికే ఆయన సీఎం అయ్యాడు. ఆ నలుగురు మనుషులు ఆయన చుట్టూ కోటరీ ఉన్నారే, వాళ్లే వాళ్ళు కనీసం సర్పంచ్ ఒక వార్డ్ మెంబర్ కూడా గెలవలేరు, వాళ్లే డిక్టేట్ చేస్తారు. మరి ఇలాంటి అరాచకం, ఇలాంటి ఒక ధృతరాష్ట్రుడు పాలన టైప్లో ఎలా అయిందో మీ అందరికీ తెలుసు. ఐదు సంవత్సరాలు నరక యాతన, ప్రజలందరూ కూడా ఎవరు కూడా నోరు విప్పి మాట్లాడలేని పరిస్థితి. ఇప్పుడు కొత్తగా వాళ్ళు అంటారు ఈ రెడ్ బుక్ రెడ్ బుక్ అనుకుంటూ, అంటే ఆల్వేస్ టిట్ ఫర్ టాట్ ఉంటుంది కదా. సో వాళ్ళు చేసిన అన్యాయాలు అఘాత్యాలు ఈరోజు బయటకు తీస్తుంటే ఈరోజు వీళ్ళేంటో తెలుగుదేశం వాళ్ళు ఏం కేసులు పెడతారో, అక్రమ కేసులు, అసలు వాళ్ళకి ఏం తెలియనట్లు, అంటే ఆమ్నేషియా అంటారు, I mean medical టర్మ్లు, అంటే ఒక గజినీ లాగా వాళ్ళు చేసిన అన్ని మర్చిపోయి కొత్తగా కేసులంట, జైలంట. అసలు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు వింటుంటే చాలా అసలు వీళ్ళేనా మొన్నటి వరకు పాలించింది, వీళ్ళేనా అందరినీ బొక్కలేసి కొట్టిందని. సో వీళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయో మీ అందరు గమనించారు. సో గొప్ప మ్యాండేట్ ఇచ్చారు. ఈ రోజు సుపరిపాలనతో మన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ముందుకెళ్తుంది. ఆల్మోస్ట్ వంద సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు ఇవ్వటం జరిగింది. సూపర్ సిక్స్ ఆ పథకాలు కూడా పెన్షన్ అయితేనేంటి, తర్వాత తల్లికి వందనం పడబోతుంది, బస్సులు కొన్నారు, గ్యాస్ సిలిండర్స్ ఇచ్చాము. సో ఏమి ఇవ్వలేదు ఏమి ఇవ్వలేదు అంటున్నారు. వన్ ఇయర్ లో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు పెంచడం తప్పితే ఆయన చేసింది ఏమీ లేదు.
కనుక ఈరోజు ఇంత గొప్ప పాలన అందిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు మొన్ననే పిఎం మోడీ గారితో డెబ్బై నాలుగు సంక్షేమ కార్య what is roads అవన్నీ మొత్తం కలిపి పెద్దవైతే పదిహేడు, వాటన్నిటికీ నలభై తొమ్మిది వేల కోట్లు శాంక్షన్ చేసి అమరావతి కూడా రేపు మీరు ఒక టూ ఇయర్స్లో వస్తే ఇన్నర్ రింగ్ రోడ్తో మీరు చాలా తొందరగా విజయవాడ నుంచి డైరెక్ట్గా పదిహేను నిమిషాల్లో కూడా రాగలరు. సో ఇంత మంచి పథకాలు, ఇంత మంచి డెవలప్మెంట్, అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో గొప్పగా పాలిస్తున్నారు. కనుక ఈరోజు మరి మన ఎస్సీ సోదరులు కూడా చెప్తున్నాను, మనకి మూడు వందల నలభై ఒక్క కోట్లు వచ్చినాయి. సో అవి కూడా తొందరలో మనకి ఆటోస్ అయినదండి, తర్వాత కార్, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో ఒక్క సంక్షేమ కార్యక్రమం ఎస్సీస్కి లోన్స్ కూడా ఇవ్వలేదు. ఎప్పుడు కూడా డ్రైవర్ని డ్రైవర్గానే చూడటం తప్పితే ఆయన చేసింది ఏంటంటే ఎస్సీలకి, దళితులకి, ఎస్ నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీస్ అనుకుంటూ దళితులకి నేను మేనమామనని చెప్తాడు. కానీ దళితులను ఎవరైతే కుళ్ళబడుస్తారో, ఎవరైతే దమనకాండ చేస్తారో ఆ దళితులను మాత్రం ఈయన అండగా ఉంటాడు. అదే నందిగం సురేష్ అనే వ్యక్తి మాజీ ఎంపీ, ఉద్దండ్రాయపాలెంలో ఇసుకలు తోలుకునే ఉన్నాడు ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఆయన జైల్లో ఉంటే ఈయన పోయి పరామర్శిస్తాడు. అంటే ఒక జైలు పక్షి ఇంకో జైలు పక్షిని పరామర్శిస్తున్నాడు. ఇదా న్యాయం? సో ఈరోజు ఎస్సీస్కి అందాల్సిన సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే వాళ్ళు ఆపేశారో అవన్నీ కూడా మనము రివైవ్ చేస్తున్నాం. మరి గొప్పగా మనకి ఎన్ఎస్కేఎఫ్డిసిలో ఇన్నోవా కార్లు, జేసీబీలు చాలా పథకాలు కూడా రాబోతున్నాయి. మరి ఉపాధి హామీ పథకాలు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఇవన్నీ కూడా మళ్ళా వస్తాయి. ఎవరైతే దళితులకున్న పన్నెండు వేల ఎకరాలు ఎస్ఐడ్ ల్యాండ్స్ను వాళ్ళు దోచుకున్నారో అవన్నీ మళ్ళీ మీకు తిరిగి ఇప్పిస్తాం. అంతేకాకుండా పేదలు అందరూ కూడా చాలామంది ఎస్సీస్ కూడా ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలని కోరుకుంటారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళకి ఐఏఎస్ ట్రైనింగ్ సెంటర్స్ దగ్గర నుంచి విదేశీ విద్యా కార్యక్రమాలు చాలా కూడా తీసుకొస్తున్నాం. కనుక ఇన్ని పథకాలతో మనము ఈరోజు ముందుంటూ ఎస్సీలకి ఎవరైతే వాళ్ళని కుళ్ళబడిచారో సుబ్రహ్మణ్యం లాంటి డ్రైవర్ని డోర్ డెలివరీ చేసి, మీ అందరికీ తెలుసా, మీకు సపోజ్ సిటీలో ఇక్కడ జొమాటో ఉందా, స్విగ్గీ ఉందా, టొమాటో ఉందా?
జొమాటో జొమాటో స్విగ్గీ వీళ్ళ ఇందులో మనం ఏం ఆర్డర్ చేస్తాం? మనకు కావాల్సిన దోశ, ఇడ్లీ, షాంపూస్ ఏది కావాలంటే అది ఆర్డర్ చేస్తాం. కానీ వైసీపీలో ఏమి డెలివరీ చేస్తారో తెలుసా? డెడ్ బాడీస్ డెలివరీ చేస్తారు, డోర్ డెలివరీ. కనుక ఆ డెడ్ బాడీస్ డెలివరీ చేసిన అనంతబాబుని పక్కనే కూర్చొని సన్మానాలు చేయించుకుంటాడు. మరి మీ అందరికీ తెలుసు సుధాకర్, డాక్టర్ సుధాకర్ పాపం అనెస్థెటిస్ట్ ఎలా చనిపోయాడో చూశారు. డాక్టర్ అనితారాణి గారు ఇలాగ నాలాగా ప్రశ్నించినామని ఏ విధంగా నన్ను చేయాలని కూడా ట్రై చేశారు, కానీ వాళ్ళ వల్ల సాధ్యం కాలేదు. ఎందుకంటే శ్రీదేవి అంటే fire brand, it's not flower. So కనుక అన్యాయాలన్నీ మనం ఎదిరిస్తాం తప్పితే సక్రమంగా న్యాయంగా అందరికి అందాల్సిన పథకాలు ప్రతి ఒక్కళ్ళు కూడా బాగుండాలి అనే కోరికతో చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు. కనుక దానికి మనలాంటి వాళ్ళందరూ కూడా మీలాగా ఎలా మద్దతు ఇస్తున్నారో, శ్రీదేవి ఎమ్మెల్యేగా వన్ ఇయర్ ముందే నేను వైసీపీ నుంచి టీడీపీకి వచ్చి ఎమ్మెల్సీ అనురాధకు ఓటేశాను. అంటే ఒక్కసారి తెలుగుదేశంలో ఉన్న భయం వాళ్ళందరికీ పోయి వాళ్ళందరూ ఒక్కసారి నూతన ఉత్సాహంతో ముందుకొచ్చారు. అంటే సొంత పార్టీ ఎమ్మెల్యేసే ఎదురు తిరుగుతుంటే మరి మనం ఎందుకు ధైర్యంగా ముందుకెళ్ళకూడదని ఆ రోజు నుంచే ఒక తెలుగుదేశంలో ప్రభంజనం కూడా స్టార్ట్ అయింది. కనుక ఆ ప్రభంజనం ఆ విధంగా కొనసాగి మరి ఇంత గొప్ప మ్యాండేట్తో నూట అరవై నాలుగు ఎమ్మెల్యే టికెట్స్ అండ్ ఎమ్మెల్యేస్ నుంచి ఎంపీస్ అయితేనేంటి ఎన్డీఏ కూటమి విజయ దుందుబి మోగింది. అంతేకాకుండా రానున్న ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఏదైనా కానీ మళ్ళీ వచ్చేది మనమే అని కూడా ఈరోజు నేను గట్టిగా చెప్తున్నా. ఈరోజు మరి ఇంత గొప్ప ఈవెంట్ నేను ఎవరో పది మంది ఉంటారా, ఇరవై ఉంటారా, ముప్పై ఉంటారా అట్లా అనుకున్నా, కానీ అంతకు మించి ఈరోజు మీలో ఉన్న ఉత్సాహం, ఈ మీ యొక్క అటెండెన్స్ని బట్టి మనకుంది ఉత్సాహం అంటే కాదు, వచ్చామా, అటెండ్ అయ్యామా, విన్నామా, వెళ్ళామా అనేటట్లు ఉండాలి. కనుక ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మండల అధ్యక్షులు and this corporators really they have done excellent job in this constituency. Really I appreciate you all to give me such a wonderful time and then warm welcome చేసి నన్ను మళ్ళీ ఇక్కడ ఇన్వైట్ చేసి మీలో ఒక సమిధలాగా ఒక కార్యకర్తలాగా నన్ను కూడా గుర్తించి మరి రేపు రానున్న Mahanadu twenty seven, twenty eight, twenty నైన్కి మీ అందరూ కూడా గట్టిగా హాజరై మీ ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకురావాలని కూడా ఈ సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. మరి మీ అందరికీ మరొక్కసారి రేపు ఇరవై తొమ్మిదిన మీరు ఓన్గానే రావాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇది పార్టీ ప్రోగ్రామ్ కనుక. అదే గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయితే మొన్న పిఎం మొబిలైజేషన్కి బస్సెస్ మనమే ఇచ్చాం గవర్నమెంట్ నుంచి. ఈసారి అలా కాకుండా మీరే మొబిలైజేషన్ ఎలా చేయాలో చూసుకొని ప్రతి ఒక్క మండలం నుంచి కనీసం ఒక థౌజండ్ మెంబర్స్ని కూడా తీసుకురామని చెప్తూ, మరి ఈరోజు మనకి ఇంత ఉక్కపోత చాలా ఉన్నప్పుడు వైసీపీలో చాలామంది ఫ్యాన్ వేసుకోవాలంటే భయపడేవాళ్ళు. ఎందుకు? కరెంటు బిల్లులు పెరుగుతాయని. ఎందుకంటే ఆల్మోస్ట్ మీకు తెలుసు, ప్రతి దాంట్లో కూడా బస్ ఛార్జెస్ తొమ్మిది సార్లు, కరెంటు బిల్లు ఏడు సార్లు, ఇక సా నిత్యావసర సరుకులు పప్పులు నూట ఎనభై రూపాయలు పర్ కేజీ. అయితే ఈరోజు ఆ ఫ్యాన్ కూడా అవసరం లేకుండా చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న చల్లదనంతో ఫ్యాన్ కూడా లేకుండా కరెంటు బిల్లు అసలు పెరగకుండా మనం ఈ రోజు కూర్చొని ఈ విధంగా మాట్లాడుతున్నామంటే ఇదంతా కూడా మన తెలుగుదేశం పార్టీ మహత్యం. కనుక మీరు ఈరోజు నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి మాట్లాడటానికి ఈరోజు మీరు కూడా పెద్ద పెట్టిన ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మీ అందరూ అమరావతి వచ్చినప్పుడు మళ్ళీ అక్కడ కలుద్దాం. సో ఈరోజు నేనే మీ ఫ్యాక్షన్, మీ యొక్క తెలుగు సినిమా మీ ఊరొచ్చా, మీ ఇంటికి వచ్చా, మీ ఆఫీస్కి వచ్చా లాగా మరి మీరు కూడా మా దగ్గరికి వచ్చినప్పుడు తప్పనిసరిగా మరి మా ఆతిథ్యాన్ని స్వీకరించాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ అమరావతి, పోలవరం ఇవన్నీ కూడా మరి సృష్టి ప్రదాత అయిన చంద్రబాబు నాయుడు గారికి, మరి లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరి బీజేపీ యొక్క నేతలకి, వీళ్ళందరూ కూడా మన ఎప్పుడు కూడా అన్నదమ్ముల్లాగా, కుటుంబ సభ్యుల్లాగా ఈ విధంగా కలిసిమెలిసి మనం పనిచేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రపంచంలోనే ఒక గొప్ప స్టేట్గా మనం చూపించాలని. ఎందుకంటే అమరావతి the best capital కాబోతుంది. కనుక మీ అందరూ కూడా నడుం బిగించి రేపు అందరూ తప్పనిసరిగా అటెండెంట్ అవ్వాలని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ మరొక్కసారి ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్, జై పవన్ కళ్యాణ్, జై పురంధరేశ్వరి.
గారికి ధైర్యం చెప్పి అక్కడి నుంచి మా మన ప్రభంజనం అయితే అక్కడి నుంచి స్టార్ట్ అయింది. దాంట్లో అక్షర సత్యం. దానికి మీకు కూడా పలమనేరు తెలుగుదేశం.